పుట్టపర్తికి వెళ్ళన్నా అని పెట్టినా.
ఒక్క నిమిషం.
అటు జరుపుకో, మైక్ లేదు సెంటర్కి.
మళ్ళా తర్వాత ఫస్ట్ లాస్ట్లో తీసుకుంటున్నాను. ఫస్ట్ వాయిస్ ఇచ్చేసి.
ముందుగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు అనంతపురం పట్టణంలో R&B అతిథి గృహం నందు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, గిరిజన ప్రజా సంక్షేమ సంఘం ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పి ఈ నెల ఆదివారం నాడు 23వ తేదీ పాతూరులో ఉన్నటువంటి గిరిజన భవన్ నందు గిరిజన ప్రజా సంక్షేమ సంఘము ఆవిర్భావ దినోత్సవానికి మేము ఆ రోజు ఒక మంచి కార్యక్రమానికి ఈ యొక్క సంఘము ఇనాగ్రేషన్ చేస్తున్నాం. మరి నా పేరు జి మల్లికార్జున్ నాయక్. నేను గిరిజన సంఘాలలో దాదాపుగా 20 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పనిచేయడం జరిగింది. ఈరోజు గిరిజనుల కోసం, గిరిజన హక్కుల కోసం కాపాడుకోవడానికి మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన పరిస్థితులు, గిరిజన హక్కులు కాపాడుకోవడానికి గిరిజన ప్రజా సంక్షేమ సంఘం అన్నటువంటి కమిటీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సమస్యలపైన, గిరిజన హక్కులపైన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రజలను, విద్యార్థులను, మహిళలకు చైతన్యం తీసుకురావాల్సినటువంటి సందర్భం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా గిరిజనులు దాదాపు 8% అంటే దాదాపు 10 కోట్ల పైన నివసిస్తున్నారు గిరిజనులు. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, రాజకీయాలలో మనకి గిరిజనులకి ఇచ్చినటువంటి కోట అయితేనేమి, వాటా అయితేనేమి, మరి గిరిజనులకి చాలా రకాలుగా, అనేక రకాలుగా గిరిజనులకి ఎంతో అన్యాయం చేస్తున్నారు ఈ పాలక వర్గాలు. కాబట్టి ఈ పాలక వర్గాలకి గిరిజనులకి అన్యాయం చేసినటువంటి పాలకులకు మేము ప్రశ్నించడానికి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. ఈరోజు మా గిరిజన బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు గిరిజన తాండాలలో కావచ్చు, గిరిజన ఎరుకుల కాలనీలో కావచ్చు, దాదాపు గిరిజనులు ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గిరిజనులు నివసిస్తున్నారు. కాబట్టి ఈరోజు పాలకులు ఓటు వేసేటువంటి సమయంలో మాకు లేనిపోని హామీలు ఇచ్చి కల్లిబొల్లి మాటలు చెప్పి మాతో ఓట్లు వేయించుకుంటారు. కనీసం చట్టసభల్లో మాట్లాడుకోవడానికి, గిరిజన సమస్యలు లేవనెత్తడానికి కానీ మాకు చట్టసభల్లో మాకు అవకాశం కల్పించరు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన హక్కుల్ని పూర్తిగా కాలరాస్తున్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా గిరిజన హక్కులు కాపాడుకోవడానికి ఈరోజు మేము ఆ యొక్క ప్రభుత్వానికి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గిరిజన వర్గాలకి చైతన్యం తీసుకురావాలా, గిరిజన పిల్లలు బాగా చదువుకోవాలి, అన్ని వర్గాలతో పాటు గిరిజనులు కూడా సమానంగా ఉండాలని చెప్పి మేము గిరిజన హక్కులు కాలరాయకుండా మేము ఈ రాష్ట్రం అంతా తిరిగి గిరిజన వంతులను చైతన్యం చేయడానికి మేము ఆదివారం నాడు గిరిజన సంఘాల నాయకుల ఆధ్వర్యంలో, మా గిరిజన కుల పెద్దల ఆధ్వర్యంలో మరి 23వ తారీఖు నాడు పాతూరు అనంతపూర్ పట్టణంలో పెద్ద ఎత్తున వందలాది మంది గిరిజనులు, మహిళలు, విద్యార్థులు వచ్చి విజయవంతం చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. రాష్ట్రంలో ఏ ఒక్క గిరిజన సమస్యలు జరిగినా, గిరిజనుల హక్కులపైన కాలరాసినా మేము స్పందించడానికి మేమంతా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రజలు, గిరిజన కుల సంఘ నాయకులు, మరి వారితో పాటు మహిళలు, విద్యార్థులు, ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులు వచ్చి విజయవంతం చేస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి మా గిరిజన హక్కులు కాపాడండి. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారు. వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాలది ఉన్నది. కాబట్టి మేము ఎప్పటికప్పుడు గిరిజన హక్కులు కాలరాస్తే మేము సహించేది లేదు. గిరిజన పైన దాడులు జరిగితే మేము సహించేది లేదు. గిరిజన విద్యార్థులకు ఎక్కడైనా అన్యాయం జరిగితే మేము సహించేది లేదు. కాబట్టి గిరిజన హక్కులు కాపాడుకోవడానికి కోసం మేము ప్రాణాలు త్యాగం చేసినా కానీ మేము మా హక్కులు కాపాడుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం 23వ తారీఖు నాడు కార్యక్రమానికి పాతూరు అనంతపూర్ పట్టణంలో గిరిజన భవనం ఉంది. అక్కడ వచ్చి వందలాది మంది పాటు వచ్చి అక్కడ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కానీ గిరిజన మేధావులు, గిరిజన పెద్దలు, ST commission member Shri Venkatappa గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అదేవిధంగా వారితో పాటు రామావత్ రమేష్ నాయక్ అని ST corporation director, మాకు రాజకీయ పార్టీలతో అతీతంగా మా యొక్క కులం అనేది మాకు ముఖ్యము. పార్టీలు అనేది కాకుండా మా యొక్క కులంలో ఉన్నటువంటి గిరిజన నాయకులు ఏ పార్టీలోనే ఉండి వాళ్ళను కూడా మేము గౌరవించుకున్నటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి కొంతమంది గిరిజన కుల పెద్దలతో పాటు పెద్ద ఎత్తున ఉద్యోగ సంఘాల వాళ్ళు కానీ వస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి గిరిజన యొక్క కరపత్రాలు, మా యొక్క గిరిజన ప్రజా సంక్షేమ సంఘం యొక్క కరపత్రాలు దాదాపు 5000 ముద్రించినాము. వీటిని అన్నింటినీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నాము. కాబట్టి మా యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
పైకి లేండి, పైకి లేండి.